నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బండి సంజయ్తో పాటు బీజేపీ నాయకులకు అంతర్గత సంబంధాలు, ఆర్థిక సంబంధాలు, భూ లావాదేవీలు ఉన్నట్లుగా ప్రపంచానికంతా తెలుసు. ఈ ప్రభుత్వం ఏర్పడిన కానించి ప్రజలకు ఇస్తానన్న వాగ్దానాలు నెరవేర్చకుండా ప్రజల్ని మోసం చేస్తున్న విధానం పైన, ప్రజలకు ఇండ్లు కట్టిస్తామని చెప్పి ఉన్న ఇండ్లే కూలగొడుతూ హైడ్రా పేరు మీద, మూసీ పేరు మీద ప్రజల్ని అనేక ఇబ్బందుల పాలు చేస్తున్న సందర్భం పైన, అమాయక రైతుల భూముల్ని అక్రమంగా గుంజుకుంటూ ఎదురు తిరిగిన వాళ్ళపైన, ఇవ్వము అన్న వాళ్ళపైన కేసులు పెట్టి జైళ్ళకు పంపిస్తుంటే, అమాయక గిరిజనులపైన దాడులు చేస్తుంటే, ప్రభుత్వం మహిళలను చూడకుండా దాడులు చేసి మధ్యరాత్రులు కరెంటు బంద్ చేసి దాడి చేసేసి గుంజుకపోయి జైళ్ళలో వేస్తుంటే కనీసం ఒక్క బీజేపీ నాయకుడు నోరు తెరవలేదు. బండి సంజయ్ కిమ్మనకుండా ఉంటున్నాడు. ఇది స్పష్టంగా కనబడుతుంది. మా పైన ఎన్ని కేసులు పెట్టినా, మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా, మాకు సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్తలతో మొదలుపెట్టి మా కార్యకర్తలపైన, మా నాయకులపైన అనేక దాడులు, కేసులు పెట్టి ఇబ్బందుల పాలు చేస్తున్నా మేము ప్రజల తరఫున పోరాటం చేయడం ఆపడం లేదు. ప్రత్యేకించి ఏ రైతాంగాన్ని అయితే రేవంత్ మోసం చేసిండో, ఏ రైతాంగానికి ద్రోహం చేసిండో, కేసీఆర్ ఇచ్చిన దానికంటే రెండింతలు ఇస్తా అన్నీ అని చెప్పి ఆశ పెట్టి ఒకవైపు యువకుల్ని, మహిళల్ని, ఆటో కార్మికుల్ని, వ్యవసాయ కూలీల్ని, అన్ని వర్గాల ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకొని ఇవాళ అరచేయి చూపిస్తున్నాడో, మొండి చేయి చూపిస్తున్నాడో, దీనిపైన ఒక్కటంటే ఒక్కటి కూడా ఇప్పటి వరకు బండి సంజయ్ మాట్లాడింది లేదు, తెలంగాణలో బీజేపీ వాళ్ళు మాట్లాడింది లేదు. పైగా చాలామంది నాయకులు లగచర్లకు మద్దతుగా మాట్లాడినరు, హైడ్రాకు మద్దతుగా మాట్లాడినరు, బీజేపీకి సంబంధించిన ఎంపీలు వీళ్ళందరూ కూడా. ఇది స్పష్టంగా తెలియజేస్తుంది బండి సంజయ్కి రేవంత్ రెడ్డికి ఉన్న సంబంధం అది మాట్లాడకపోవడం అంటేనే. ఇవాళ ప్రతిపక్షంగా, జాతీయంగా ప్రతిపక్షంగా ఇద్దరు కొట్లాడుతున్నామని చెప్పి మాట్లాడేవాళ్ళు ఇక్కడ ప్రతిపక్షంగా ఉన్న ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన బీజేపీ అసెంబ్లీలోనైనా ఎడమ వైపు చూసి దాడి చేయాల్సింది కుడివైపు మా పైన దాడి చేస్తున్నారు. బయట కూడా అదే మాట్లాడుతున్నారు. ఇంకొక విషయం కూడా స్పష్టంగా మనకు కనబడుతుంది. బండి సంజయ్ కావచ్చు, ఇతర వారి సహచరులైన ఎంపీలు కావచ్చు, కొంతమంది ఎమ్మెల్యేలు కావచ్చు, కేటీఆర్ని ఇంకెప్పుడు అరెస్ట్ చేస్తారు, అర్జెంటుగా చేయండి అంటే ఏంది దీని అర్థం? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఒక ప్రాంతీయ పార్టీ బీఆర్ఎస్ ఇక్కడున్న ప్రభుత్వం పైన శక్తివంచన లేకుండా పోరాటం చేస్తుంది. నీవు జాతీయంగా ఇక్కడ ప్రాంతీయంగా రెండు వైపులా కాంగ్రెస్ మా శత్రువు అని చెప్పుకుంటూ ఇంకొక ప్రతిపక్ష పార్టీ నాయకుని తీసుకుపోయి జైలు వేయండి అని చెప్పి డిమాండ్ చేసే హీన స్థితికి దిగజారినరు అని అంటే బీజేపీ నాయకులు బండి సంజయ్ కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, దాని అర్థమైంది వీళ్ళంతా రేవంత్ రెడ్డి ఏజెంట్లుగా పనిచేస్తున్నారు. నాకు మరొక బీజేపీ నాయకుడు కూడా చెప్పిండు, ఎందుకు ఎన్నికల ముందు సడన్గా బండి సంజయ్ని తీసేసిర్రు మీ వాళ్ళు అంటే, ఆయన అప్పటికే రేవంత్ రెడ్డితో సంబంధాలు పెట్టుకున్నాడు, రేవంత్ రెడ్డి ఏజెంట్గా మారిండు, అందుకని పీకేసిర్రు మా వాళ్ళు అని చెప్పి చెప్పాడు. ఇవాళ బండి సంజయ్ ఏది మాట్లాడినా రేవంత్ గొంతు బండి సంజయ్ ద్వారా వినిపిస్తున్నాడు తప్ప ఇంకోటి కాదు. నీకు దమ్ముంటే నువ్వు నిజంగా ప్రజల కొరకు పోరాటం చేసే, ఆలోచన ఉంటే, ఆ ప్రేమ ఉంటే ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలను మోసం చేసిన రేవంత్ గురించి మాట్లాడు, కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడు. కానీ అంటే ఆమంటే కేసీఆర్ని జైలు పెట్టాలి, కేటీఆర్ని జైలు పెట్టాలి. నిజంగా మాకు రేవంత్కు సంబంధాలు ఉంటే కవితను ఎట్లా అరెస్ట్ చేసినాడు, వాళ్ళు ఎట్లా మాట్లాడతారు, అరెస్ట్ చేయమని చెప్పి వాళ్ళు డిమాండ్ చేసారు ఆనాడు. ఇదే రేవంత్ రెడ్డిలు వీళ్ళు బీజేపీని డిమాండ్ చేశారు, కవితను అరెస్ట్ చేయాలి, కేటీఆర్ని అరెస్ట్ చేయాలి, కేసీఆర్ని అరెస్ట్ చేయాలి, కేసులు పెట్టాలి, సిబిఐ విచారణ చేయాలి మీరు అని చెప్పి బీజేపీని డిమాండ్ చేశారు ఆనాడు వాళ్ళు. ఇవాళ వీళ్ళు రేవంత్ని డిమాండ్ చేస్తున్నారు. అంటే ఏంది దీని అర్థం? ఆ ఇద్దరు దొంగలు ఒక్కటి, ఇద్దరు ప్రజాశత్రువులే, ఇద్దరు ప్రజాద్రోహులే. రైతులను మోసం చేసిన దాంట్లో, ఈ దేశ యువతను మోసం చేసిన దాంట్లో బీజేపీ కాంగ్రెస్లు దొందు దొందే. అందుకే ప్రజల తరఫున కొట్లాడుతున్న మా పైన ఈ రకంగా మాట్లాడుతున్నారు. మీరు ఎవరు ఎన్ని కేసులు పెట్టినా, పనికి మాలిన కేసులు పెట్టినా మేము భయపడేది లేదు, కొట్లాడుతూనే ఉంటాం. రైతాంగం తరఫున జైలుకు పోవడానికైనా మేము సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా ఇవాళ ఈ గత 4-5 రోజులుగా ఏదైతే రైతులకు ద్రోహం చేస్తూ 15,000 ఇస్తానని ఇచ్చిన హామీని తుంగలో దొక్కి 12,000 ఇస్తా అని చెప్పి ఇప్పుడు మోసం చేస్తున్నాడో దీనిపైన బీఆర్ఎస్ పార్టీ రైతాంగాన్ని సమీకరించి పోరాడుతుందన్న భయంతోనే ఓ పనికి మాలిన ఫాల్స్ కేసు, చెత్త కేసును తీసుకొచ్చి ముందర పెట్టి ఏందో చేస్తాం, ఇంట్రాగేషన్ చేస్తాం అని చెప్పి పెద్ద ప్రహసనం చేసిండ్రు. అందులో వాళ్ళు మమ్మల్ని చేసింది ఏం లేదు, మేము అడిగిన ప్రశ్నలకి వాళ్ళే బిత్తరపోయే పరిస్థితి ఉంది. ఈ కేసులో అరెస్ట్ చేయాల్సింది కేటీఆర్ని కాదు, రేవంత్ రెడ్డిని మాత్రమే. తప్పకుండా అది జరిగి తీరుతుంది. నేను మొదటి రోజే చెప్పిన ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ పైన పెట్టిన ఫాల్స్ కేసు నిలబడదు. కానీ ఇదే కేసులో రేవంత్ రెడ్డి జైలుకు పోవాల్సిన పరిస్థితి మాత్రం తప్పకుండా వస్తుంది. ఈ రాష్ట్రానికి, ఈ దేశ సొమ్ముని నష్టం చేసింది రేవంత్ రెడ్డి తప్ప కేటీఆర్ కాదు. ఎట్టి పరిస్థితులలో ఆ కేసు తేలిపోతుంది, వీగిపోతుంది, తిరిగి రేవంత్ మీదకి వస్తుంది, సందేహం ఏం లేదు. బండి సంజయ్, నువ్వు అనుకున్న రేవంత్ రెడ్డిని కాపాడలేవు. నీవు రేవంత్ రెడ్డితో మిలాఖతే ఏమేమి చేస్తున్నావో మీ బీజేపీ వాళ్ళే మాట్లాడుకుంటున్నారు, గుసగుసలు పెట్టుకుంటున్నారు, అన్నీ ఒకటొకటి బయటకు వస్తాయి. ఎందుకు తొందరపడుతున్నావు, ఎగిరిపడుతున్నావు? నువ్వు నిజంగా బీజేపీ నాయకుడు అయితే, నీ ఒంట్లో ఉన్నది బీజేపీ రక్తమైతే రేవంత్ రెడ్డి మీద కొట్లాడాలి, రాహుల్ గాంధీ మీద కొట్లాడాలి కదా. కేటీఆర్ పైన, కేసీఆర్ పైన ఎట్లా మాట్లాడతావు? వాళ్ళని జైల్లో పెట్టమని ఎట్లా మాట్లాడతావు? ఇది తెలుస్తలేదా? ప్రజలకు అర్థం కావట్లేదా? నువ్వు ఎందుకు రేవంత్ తరఫున మాట్లాడుతున్నావు? ఆయన రేవంత్ అంటే కాంగ్రెస్ మనకి రాలే కోపం రేషం కానీ బండి సంజయ్కి వచ్చింది ఎందుకు? రేవంత్ను ఇట్టి మాటలు అంటుండు, అన్ని మాటలు అంటుండు కేటీఆర్. ఓ రేవంత్ రెడ్డి అర్జెంటుగా లోపడే కేటీఆర్ను అని చెప్పి నువ్వెందుకు చెప్తున్నావు? రేవంత్ రెడ్డి అంటే నీకెందుకు అంత బాధ కలుగుతున్నది? చీకట్లో ఒప్పందాలు ఉన్నాయా మీ ఇద్దరి మధ్యన? అందుకేనా బండి సంజయ్ మాట్లాడేటప్పుడు కొంచెం సోయి తెచ్చుకొని మాట్లాడాలి. ఇది తెలివి తక్కువ మాట, తెలికల్ల మాట, లేదా నీ మనసులో ఉన్న ప్రేమ పొంగుకొస్తుందా రేవంత్ రెడ్డి పైన? రేవంత్ రెడ్డిని కేటీఆర్ గారు ఏదో ఉన్నారని ఒకటే ఆవేశపడుతున్నావు, కింది మీద అవుతున్నావు. ఏంటి అసలు మీ ఇద్దరి మధ్యన సంబంధం ఏంటి? ప్రతిపక్షంగా ప్రభుత్వం పైన పోరాటం చేయాలి. ఈ రాష్ట్రంలోనైనా మీకు ప్రతిపక్షం కాంగ్రెసే, దేశంలోనైనా కాంగ్రెసే. కానీ అది వదిలిపెట్టి ఇటువైపు మాట్లాడుతుంటే దాని అర్థం మీ ఇద్దరి మధ్యన అంత బలమైన సంబంధాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డిని ఆ మాట అంటే బాధపడే అంత అనుబంధం నీకు ఉంది అని అర్థం.